గతంలో మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కల్పించింది తానే అని, పదమూడు మంది కార్మికులు చనిపోవడంతో తిరిగి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం అవకాశం కల్పించాలని ముఖ్యమంత్రి మరియు మంత్రి నిమ్మల దృష్టికి తీసుకెళ్లి వారిని విధుల్లోకి తీసుకునేందుకు సర్కులర్ తీసుకురావడం జరిగిందని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. గత ఐదేళ్లు చనిపోయిన కార్మిక కుటుంబాలను పట్టించుకోని వైసీపీ నాయకులు రాజకీయ లబ్ధి కోసం ధర్నాలు చేస్తూ ధర్నాలకు మద్దతు తెలపడం హాస్యాస్పదమన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ధర్నాలు చేస్తే జైళ్లకు పంపేవారని గుర్తు చేశారు. కార్మికులంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే అని వారి అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని తెలిపారు. మున్సిపల్ కార్మికులు ఎమ్మెల్యేకు సన్మానం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు.
మళ్ళీ వాళ్ళని ఉద్యోగాల్లో తీసుకుంటూ నిన్ననే ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, అదేవిధంగా మా నిమ్మల రామానాయుడు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దగ్గర కూడా కలెక్టర్ గారి ద్వారా అప్రూవల్ తీసుకొని వారికి వెంటనే ఈరోజు ఏదైతే ఆప్కాస్ కూడా పంపించి ఆన్లైన్ కూడా చేసి రెండు మూడు రోజుల్లోనే ఇంకా ఈ ఆర్డర్ కూడా తెచ్చినటువంటి పరిస్థితి ఈరోజు పత్రికా ముఖంగా మీకు అందరికీ తెలియజేయాలని చెప్పి ఈ యొక్క పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. మీరు కారుణ్య నియామకాలు అన్నప్పుడు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే వారి పరిస్థితి, చనిపోయిన వ్యక్తి ఒక పక్క ప్రాణాలు పోగొట్టుకొని, అదేవిధంగా ఆర్థిక పరిస్థితులకు ఇబ్బందులు, ఇంకో పక్కన పూర్తి నిరాశ్రయులైపోయి బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలకు చెందిన వ్యక్తులు, వారి పరిస్థితిని వాళ్లకు పరిష్కారం చూపించి ఈరోజు ఆ యొక్క పదమూడు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళీ నియమించుకొని ఈ నియమించే క్రమంలో కూడా ఇమ్మీడియట్గా పర్మిషన్స్ని తెచ్చి ఆప్కాస్కి పంపించి అతి త్వరలో రెండు మూడు రోజుల్లోనే వాళ్ళని జాయిన్ చేసుకునే విధానం ఈరోజు ఈ యొక్క ఏదైతే మనకు జియో అంటే జియో ఆన్లైన్ దీన్ని యాక్చువల్గా ఏదండి సర్కులర్ సర్కులర్ వచ్చింది. ఈ సర్కులర్ని మనం మీకు ఈరోజు పత్రికాముఖంగా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. నేను ఎందుకు ఈరోజు పత్రికాముఖంగా చెప్తున్నాను ఈ డేట్స్ అని అంటే, నేను సూటిగా ఒకటి అడుగుతున్నా. ఏదైతే ఈరోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మా ప్రభుత్వం ఉన్న రోజున దీంట్లో చనిపోయిన వ్యక్తుల్లో కూడా నాకు మా పార్టీకి దగ్గర ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు. వారు ఆ రోజు చనిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఇరవై నుంచి చనిపోయిన వ్యక్తులు కనీసం గత ప్రభుత్వం నుంచి శాసనసభ్యులు కావచ్చు, ఈరోజు కొందరు ధర్నా చేస్తుంటే వారికి మద్దతు తెలపడానికి పోయినటువంటి వ్యక్తులు కావచ్చు, మరి వారి ప్రభుత్వంలో ఉన్న రోజున కనీసం వీరి బాధని కానీ వీరి యొక్క సమస్యను కానీ పరిష్కరించడానికి కనీసం ఎవరైనా ఏమైనా ప్రయత్నమైనా చేశారా?
కానీ ఈరోజు ఆశ్చర్యం కలిగించేది ఏమంటే ఏదో సమస్య చాలా పెద్దదన్నట్టు ఆ సమస్యకు రాజకీయంగా కూటమి ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాన్ని ఏదో ఎత్తి చూపుతున్నట్టు వారికి మద్దతు తెలుపుతున్నామని చెప్పి ఎట్లాగో జయనాగేశ్వర రెడ్డి శాసనసభ్యుడు ఇక్కడ మా నాయకులందరూ కూడా ఈ యొక్క డిమాండ్ని ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క వీళ్లకు పదమూడు మందికి ఇవ్వాలని చెప్పి ఇప్పుడు కాదు, నేను ఎమ్మెల్యే అయిన మూడు నెలలకే ఉదాహరణ మా అగరమ్మే, దాంట్లో అగరమ్మ అంటే ఎవరో కాదు లూయిస్ బిడ్డ, వారు నా దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు ఆ రోజే నేను వాళ్ళందరూ మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చి దాని కార్యాచరణ కూడా ఎట్లా చేయాలా ముందుకని చెప్పడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా నెలన్నర రెండు నెలల క్రితమే ఆల్రెడీ కలెక్టర్ గారికి మున్సిపల్ కౌన్సిల్లో పెట్టి దాన్ని ఇమీడియట్గా మూవ్ చేసి కలెక్టర్ గారితో బ్రహ్మాండంగా దాన్ని యాక్సెప్ట్ చేయించి మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గర నిన్నలేక మొన్న పోయి రామానాయుడు గారితో మా ఇన్ఛార్జ్ మంత్రి వాళ్ళ ఆమోదం కూడా తెలుపుకొని రావడం జరిగింది. అంటే ఇది ఎట్లా జరుగుతుందని చెప్పి ఈరోజు అనవసరంగా దాన్ని రాజకీయం చేస్తూ దానికోసం ఏదో పోరాటం చేస్తున్నామని చేసే వ్యక్తులు కొంతమంది ఉంటే, వారు నిజాయితీగా కూర్చున్నా కూడా ఆ నిజాయితీగా కూర్చున్న వ్యక్తుల్ని మేము మద్దతు తెలుపుతున్నామని చెప్పి దాన్ని కలుషితం చేసే విధంగా చేసే ప్రయత్నాలు ఇది తప్పు. ఈరోజు పార్టీలు గత ప్రభుత్వంలో వైసీపీ పార్టీ నేను అడుగుతున్నా, మీరు ఈరోజు మద్దతు తెలిపారు, చాలా సంతోషము. మరి ఐదేళ్లు మీరున్న రోజున నేను ఈరోజు చేసి మా ముఖ్యమంత్రి వర్యులు మా నిమ్మల రామానాయుడు ఇన్ఛార్జ్ మంత్రులు మా ప్రభుత్వం ఈ సర్కులర్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే పని మీరు ఎందుకు చేయలేకపోయినారు? మీరు చేయలేనటువంటి వాళ్ళు ఈరోజు వచ్చి మళ్ళీ మీరు మీ ఉనికిని కాపాడుకోని మద్దతు తెలుపుతామని చెప్పి ఫోటోలకు వచ్చి పోజులు ఇవ్వడం కాదు. ఇది చేసుకొని వచ్చినందుకు ఈరోజు మళ్ళీ నేను ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువనేత విద్యాశాఖ మంత్రి మా నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ప్రతి చోట కూడా ఇచ్చిన ప్రతి హామీని, ఇచ్చిన ప్రతి మాటను కూడా నిర్వర్తిస్తూ ఇది దళితులకు సంబంధించినటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక పేద కుటుంబాలు పదమూడు కుటుంబాలకి ఈరోజు మళ్ళీ గతంలో మేము ఎక్కించినటువంటి వ్యక్తులు, మాకు సంబంధం లేకుండా ఎక్కినటువంటి వ్యక్తులు అయినా కూడా అందరినీ కూడా ఈరోజు ఒక ప్రేమ భావంతో, ఒక బాధ్యతతో, కరుణతో వారి కుటుంబాలకు ఆసరా కల్పించి మళ్ళీ ఆ ఉద్యోగాలు ఇప్పించి వాళ్ళని జాయిన్ చేసుకునేటువంటి సర్కులర్ తెచ్చామని పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.